హాయ్ అండి, welcome back to our channel అండి. నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈవేళ గణేష్ నవరాత్రుల్లో ఈరోజు వినాయకుడికి నైవేద్యం ఫ్రూట్ సలాడ్ పెడుతున్నానండి. ఎలా అన్నది ప్రాసెస్ విధానం చూపిస్తాను మీ అందరికీ. వినాయకుడికి నైవేద్యంగా ఫ్రూట్ సలాడ్ తీసుకెళ్ళడానికి ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూపిస్తాను. నేను లీటర్ పాలు తీసుకున్నాను, 2 packets half litre half litre. బనానాలు అర డజన్ తీసుకున్నాను. Apple, green apple, red apple తీసుకున్నాను. గోవా తీసుకున్నాను. కస్టర్డు యాపిల్ పౌడరు తీసుకున్నాను ఒకటి. సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతుంది, రిలయన్స్ ఇలాంటి షాపింగ్ మాల్లోనైనా దొరుకుతుందండి. పప్పాయ తీసుకున్నాను. కాజు, చెర్రీసు, ప్రోమోగ్రానెట్, కిస్మిస్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్, గ్రేప్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మిల్క్ వేసుకోవాలి. 100 గ్రామ్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను నేను. బౌల్లోకి వేసుకొని మిల్క్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. వాటర్తో బాగా కలవదు, మిల్క్తోనైతేనే బాగా కలుస్తుంది. మొత్తం పౌడర్ అంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకొని మిల్క్లో యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. మిల్క్ బాగా బాయిల్ అవ్వాలి. ఎంత బాగా బాయిల్ అయితే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా బాయిల్ అయిన మిల్క్కి నేను 1.5 కప్పు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా షుగర్ మొత్తం మెల్ట్ అయినంత వరకు కలుపుకోవాలి. మెల్ట్ అయ్యాక కస్టర్డ్ పౌడరు మిల్క్లో కలుపుకున్న మిశ్రమాన్ని ఈ మిల్క్లో యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ఇలాచీ పౌడరు 2 స్పూన్స్ వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసమని. మొత్తం కలిసే వరకు కలుపుకుంటున్నాను. బాదం 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. బాగా థిక్నెస్ ఉంటే బాగోదు, ఫ్రూట్స్ అన్నీ వేస్తాం కాబట్టి ఇంకా థిక్గా అయిపోతుంది. కూల్ అయ్యాక ఈ మాత్రం కన్సిస్టెంట్లో ఆఫ్ చేసుకోవాలి.
మిల్క్ కస్టర్డ్ పౌడర్ బాయిల్ చేసుకున్న మిశ్రమాన్ని డీప్లో పెట్టుకుని తీసి ఒక బౌల్లో వేసుకుంటున్నాను.
బనానా పీసులు కట్ చేసి పెట్టుకున్నాను, వేసుకోవాలి. పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న పప్పాయ పీసులు కూడా వేసుకోవాలి.
కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ యాపిల్, రెడ్ యాపిల్ కూడా కట్ చేసుకున్న పీసుల్ని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న గోవా పీసులు కూడా వేసుకోవాలి. నేను ముందుగా కట్ చేసి పెట్టుకుని ప్రోమోగ్రానైట్ సీడ్స్ని తీసుకున్నాను, అవి కూడా వేసుకోవాలి. ప్రోమోగ్రానైట్ సీడ్స్ కూడా వేసుకోవాలి. స్పూన్తోని మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. కొన్ని కిస్మిస్, కొన్ని కాజు కూడా వేసుకోవాలి. గ్రేప్స్ వేసుకుంటాను. కడిగి శుభ్రం చేసుకున్న గ్రేప్స్ని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న చెర్రీస్ని వేసుకోవాలి. చాలా హెల్తీ ఫుడ్ అండి ఫ్రూట్ సలాడు. ఫుల్ ఎనర్జీని ఇస్తుంది. చాలా హెల్తీ ఫుడ్. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరేటట్టున్నది. చంద్ర ఫుడ్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా నా వీడియో మీకు నచ్చుతుంది. ప్యూర్ హోమ్ రెసిపీ అండి. చాలా హెల్తీ ఫుడ్ అండి.